అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం అగ్గిరాజేస్తోంది. భూముల కొనుగోలు, అందులోనూ ఏపీసీఐడి జప్తులో ఉన్న భూములపైన లావాదేవీలు జరగడం అత్యంత ఆశ్చర్యకరం. రెండోది, స్పెసిఫిక్గా వాళ్ళు పాయింట్అవుట్ చేస్తున్న అంశం, ఇప్పుడు ఏసీబీ ఎందుకు అరెస్ట్ చేసిందో, సిఐడి పరిధిలో ఏసీబీ కింద కేసులు పెట్టిన నేపథ్యాన్ని తీసుకుంటే, ఎన్టీఆర్ జిల్లా అంబాపురం గ్రామంలో RS number 69/2 resurvey number 87లో అగ్రిగోల్డ్కి చెందిన 2300 గజాల భూమి ఫ్లాట్ల రూపంలో ఉంది. దీన్ని ఏపీసీఐడి స్వాధీనం చేసుకుంది. ఇది వాస్తవం, ఈ విషయంలో రెండో అభిప్రాయం లేదు. అయితే అగ్రిగోల్డ్ భూముల వివాదంలో ఉండడాన్ని సాకుగా తీసుకున్న కొందరు, అంటే అదే జోగి రమేష్, మీ హయాంలో మంత్రిగా పనిచేసిన వ్యక్తి, మాజీ మంత్రి, ఆయన స్వయాన బాబాయి జోగి వెంకటేశ్వరరావు 1086 గజాలు ఎలా రాసుకుంటారనేది మొదటి ప్రశ్న. రెండు, ఆయన తనయుడు జోగి రాజు 1074 గజాలు ఎలా రాసుకుంటారనేది నా రెండో ప్రశ్న. మరి ఇది తప్పు కాదా? దీన్ని బేస్ చేసి అరెస్ట్ చేస్తే చిన్నపిల్లోడు, పాపం ఏమీ తెలియదు, పాపం పసివాడు, ఇలా అంటాం కరెక్టేనా KakumanuRajasekhar గారు?
Sir good afternoon sir.
Good afternoon అండి,
Srinivas గారు కూడా ముందుగా నమస్కారాలు.
నమస్తే.
సార్, ఇప్పుడు మీరు ఒకటి గమనించాలి సార్, సిఐడి అటాచ్ అయినటువంటి మరి భూములు ఎవరైనా కొనుగోలు చేస్తారా సార్? ఎలా కొనుగోలు చేస్తారు? కొనుగోలు చేసేటప్పుడు కనీసం అది కూడా తెలియకుండా కొనుగోలు చేస్తారా? ఇప్పుడు అందులోనే వాళ్ళు అక్కడ పొరపాటు చేశారు, అక్కడే తప్పుడు కేసు బనాయిస్తున్నారు అనేటువంటి విషయం అర్థమవుతా ఉంది. ఆ తర్వాత వచ్చేసి వీళ్ళు కొనుగోలు చేసేటప్పుడు ఈనాడు పేపర్లో కూడా ప్రకటనలు ఇవ్వడం జరిగింది. తర్వాత వీళ్ళు అమ్మేటప్పుడు ఈనాడు పేపర్లో ప్రకటన ఇవ్వడం జరిగింది. ఏ కొనుగోలైనా అమ్మకాలైనా ప్రకటన ఇచ్చిన తర్వాత 7 రోజులు గడువు అనేటువంటి ఉంటుంది. ఈ లోపల ఏదైనా సరే వివాదం ఉన్నా, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిందా, లేదా అగ్రిగోల్డ్కి సంబంధించిందా, లేదా మరొక దానికి సంబంధించిందా అనేటువంటి విషయాన్ని ధృవీకరించుకొని మరి ఖచ్చితంగా ఇదే సిఐడి ఎందుకు ఆ రోజు అడ్డం పడలేదు, అసలు ఆ భూమికి ఈ భూమికి సంబంధమే లేదు అనేటువంటి మా వాదన. ఎందుకంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులే మరి దీన్ని కొనుగోలు చేశారు. ఆ విషయం మర్చిపోవద్దు. వాళ్ళు ఉన్నప్పుడు పర్టికులర్ గా ఈ భూమికి సంబంధించి మరి 31/12/14లో కూడా ఒక మరి కొనుగోలు అమ్మకాలు జరిగినాయి. ఆ తర్వాత మరి 22/11/22, మళ్ళీ అలాగే 25/23లో కూడా, అంటే జోగి రమేష్ గారి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ కొనేటప్పుడు కానీ అమ్మేటప్పుడు కానీ కూడా ప్రకటనలు ఇవ్వడం జరిగింది.
అప్పుడంతా వీళ్ళు మరి దీనికి అబ్జెక్షన్ అనేటువంటిది రాకుండా నిద్రపోతున్నారా, లేకపోతే నిద్రపోతున్నట్టు నటిస్తా ఉన్నారా? కేవలం ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు?
అంటే కాకుమాను రాజశేఖర్ గారు, అప్పుడు అధికారంలో ఉన్నది మీరు కదా, అప్పుడు అధికారంలో ఉన్నది మీరు, ఎవరు మాట్లాడతారు మీకు ఎగ్నెస్ట్గా?
కేవలం అధికారంలోకి వచ్చిన తర్వాత సార్ సార్
అంత ధైర్యం ఎవరు చేస్తారు? అది సిఐడి అని ఏసీబీ అని చేసే వాతావరణం ఉందా?
లేదు సార్, మీరు ఒక చిన్న విషయం గమనించాలి. ఎవరు అధికారంలో ఉన్నా లేకపోయినా భూములు కొనుగోలు అమ్మకాలకు సంబంధించి పేపర్లో వచ్చిన తర్వాత ఒక లెటర్ పడేస్తారు అబ్జెక్షన్స్ ఎవరైనా సరే ఉంటే, ఎవరైనా ఈవెన్ పబ్లిక్ అయినా ఇవ్వచ్చు. ఇప్పుడు దానికి ఏదో సిఐడిలు పోలీసులు ఏదో చేయాలని కాదు, ఇది చట్ట ప్రకారమే జరిగింది. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తిరగరాసి ఇంకొక విధంగా చెప్పారు శ్రీనివాసులు, కాదు అది హిట్ లిస్ట్. అక్కడ హిట్ లిస్ట్ ఒకటి పెట్టుకొని మరి ఏదైతే మరి నిరసన వ్యక్తం చేశారో జోగి రమేష్ గారు ఆనాటి మరి చంద్రబాబు నాయుడు గారు ఇంటి ముందు, దాన్ని అడ్డం పెట్టుకొని ఆయన కొడుకు మీద ఈ విధంగా వ్యవహరించడం ఎంతవరకు సబబండి? అన్యాయంగా మరి చదువుకొని ఇప్పుడేదో ఉద్యోగాలు సెటిల్ అయ్యేటువంటి పిల్లవాడి మీద ఇలాంటి అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా ఇరికిస్తున్నటువంటి పరిస్థితుల్లో చూస్తున్నాం. ఒకవేళ మీకేదైనా ద్వేషం ఉంటే, అదే జోగి రమేష్ గారు ఏం చెప్పారు, నా మీద ద్వేషం ఉంటే నా మీద మీ కక్ష తీర్చుకొని నా మీద కేసులు పెట్టండి, కానీ అబోసముంది లేని పిల్లకాయల మీద ఈ విధమైనటువంటి కేసులు పెట్టడం ఎంతవరకు సబబు అనేటువంటిది కూడా మాట్లాడుతూ మరొక మాట కూడా చెప్పారు.
అంటే కాకుమాను రాజశేఖర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా మీరు అలా మాట్లాడొచ్చు, అలా అడగొచ్చు.
ఇదే భూములు కొనుగోలు వ్యవహారంలో
అంటే ఇదంతా పూర్తిగా తప్ప, ఇదంతా పూర్తిగా తప్ప. 2300 గజాల భూమిని ఫ్లాట్ల రూపంలో చేయడం కానీ, విక్రయించడం కానీ, అప్పనంగా 5 కోట్లకు పైగా తీసుకున్నారన్న అంశం కానీ, అంతకు మించి జోగి రమేష్ బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు 1086 గజాలు తమ పేరు మీద ఉన్నవాట వాస్తవం కాదా? జోగి రమేష్ తనయుడు జోగి రాజు పేరు మీద 1074 గజాలు ఉన్న మాట వాస్తవం కాదా? ఇందులో తహసీల్దారు వీళ్ళు కూడా ఇప్పుడు నిందితులుగా కేసు నమోదైంది.
సార్, ఇప్పుడు సతీష్ గారు
సర్వేల మీద, తహసీల్దార్ మీద, జేసీ మీద, ఎంఆర్ఓ మీద, సబ్ రిజిస్ట్రార్ మీద
అంటే ఈ వాస్తవాలన్నీ తప్పని అడుగుతున్నాను నేను స్ట్రైట్గా.
ఇప్పుడు భూములు కొనుగోలు అనేటువంటిది క్రయ విక్రయాలు చేయకుండా ఉంటారా లేదా చేయకపోవడానికి ఏమైనా నిషేధం ఉందా?
ఇవన్నీ తప్పు, ఇవి రాత్రికి రాత్రి పుట్టించేశారు, ఈ డాక్యుమెంట్ల పైన వివరాలు మార్చేశారు అని అంటారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు?
నాకు అర్థం కావట్లేదు. మేము అందుకే సార్ ఆ భూములకి ఈ భూములకి సంబంధం లేదు అని చెప్తా ఉన్నాం. ఇప్పుడు చట్ట ప్రకారం పోతాం సార్. సతీష్ గారు ఒక్క నిమిషం సార్, ఇప్పుడు చట్ట ప్రకారం పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
చెప్పండి.
ఇప్పుడు క్రయ విక్రయాలు జరిగినాయి అని మీరు చెప్పారు సార్. క్రయ విక్రయాలు జరగకపోవడం కూడా నేరం ఎలా అవుతుంది? ఇప్పుడు దానికి సంబంధించింది ఆ భూములు అగ్రిగోల్డ్కి సంబంధించింది అని వీళ్ళు ఆరోపణ చేస్తున్నారు. అది కోర్టులో నిజానిజాలు తేల్చుకుంటాం కూడా.
క్రయ విక్రయాలు చేయడం తప్పు కాదు, ఎవరూ తప్పు అనరు.
అది ఆ విషయంలో రాజీ పడేది లేదు.
కానీ ఆ భూమికి సరైన టైటిల్ ఉందా, ఆ భూమి ఏంటి, ఆ ల్యాండ్ ఏంటి, ఆ ల్యాండ్ పేపర్స్ ఏంటి, దాని
అందుకే చాలా స్పష్టంగా మాట్లాడారు జోగి రమేష్ గారు. ఈ భూముల వ్యవహారానికి సంబంధించి
నేను
ప్రొఫైల్ ఏంటి,
మేము తప్పు
క్లారిఫై చేస్తా. ఆ
ఇవన్నీ కూడా
చేస్తుంటే ఉరి
భూములు ఎవరిదని
కీలకం కదా.
తీసుకోవడానికి కూడా వెనకాడను అని మాట్లాడడం జరిగింది. అంతకన్నా ఏం చెప్పాలి చెప్పండి సార్.
సతీష్ గారు కొంచెం క్లారిఫై చేస్తా, భూమి ఎక్కడి నుంచి వచ్చింది ఆన్సర్ చేయమని చెప్పి సింగిల్ నెంబర్ చెప్పారు మీకు.
KakumanuRajasekhar గారు, రెడ్ బుక్ రాజ్యాంగంలో దీనికి అసలు సంబంధమే లేదు. తప్పు జరిగింది కాబట్టి surveyor, record assistant, tahsildar, sub registrar వీళ్ళందరిపైన కూడా కేసులు నమోదైన పరిస్థితి ఉంది. అలాగే జోగి రాజు, జోగి వెంకటేశ్వర పేరు మీద నేను ఇందాక ప్రస్తావించినట్టుగా ఇద్దరిపైన చెరో 1000కి పైగా గజాల స్థలం ఉన్నమాట వాస్తవం కాదా? ఈ ఆధారాలు ఉన్నాయి క్లియర్ కట్గా. ఇదే టీడీపీ చేస్తున్న వాదన.
ఇప్పుడు సతీష్ గారు, ఇదే ఇప్పుడు 31/12/2014 వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఈనాడు పేపర్లో ప్రకటనలు ఇచ్చి క్రయ విక్రయాలు జరిగినాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు క్రయ విక్రయాలు మరి దీని మీద జరిగినప్పుడు వాళ్ళందరినీ ఎందుకు రాలేదు బయటికి? తెలుగుదేశం పార్టీ నాయకులే ఆ రోజు క్రయ విక్రయాలు ప్రారంభించారు అనుకుందాం ఇంట్లో, అప్పటి నుంచి ఎందుకు రాలేదు సార్?
సిబిసి అటాచ్మెంట్ భూములు క్రయ విక్రయాలు జరిగేందుకు లేదు సార్.
క్రయ విక్రయాలు జరిగినాయి అన్ని వదిలిపెట్టారు.
ఓకే
ఇప్పుడు వరకు ఎంతమంది కొన్నారు, ఎంతమంది అమ్మారు, మరి అందరూ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టమనండి, బయటికి తీయమనండి, తెలుస్తుంది వాస్తవాలు.
ఓకే
మీరు చెప్పండి, సిబిసి అటాచ్మెంట్ ఉన్న భూములు ఎలా
దీనికి దానికి సంబంధం లేనటువంటి అంశం సార్ ఇదే.
ఓకే
అగ్రిగోల్డ్ భూముల్ని దీనికి సంబంధం.
రిజిస్ట్రేషన్ అవుతాయి
ఒక్క నిమిషం సార్, చౌదరి గారు మాట్లాడదాం. ఇప్పుడు అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి ఆదుకుంది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాతే.
ఓకే.
పేదలైనటువంటి వారు 20,000 రూపాయలు చెల్లించినటువంటి వాళ్ళు పైన మొత్తానికి కూడా తిరిగి డబ్బులు చెల్లించడం జరిగింది, వాళ్ళని ఆదుకోవడం జరిగింది. కొంత మేరకు వీళ్ళప్పుడు దోచుకోవడం జరిగింది. వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది ఏంటంటే అగ్రిగోల్డ్ బాధితులకు అన్యాయం జరిగింది అనేటువంటి మాట అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పటి వరకు జరిగినటువంటి క్రయ విక్రయాలు వాళ్ళందరూ కూడా తీసుకురమ్మని బయటికి వాస్తవాలు వస్తాయి. దీనికి సంబంధం లేనటువంటి భూమి రిజిస్ట్రేషన్ చేస్తే దీన్ని తీసుకెళ్లి అందులో కలిపి మరి అక్రమ కేసు పెట్టడం ఎంతవరకు సబబండి?
KakumanuRajasekhar గారు, KakumanuRajasekhar గారు, KakumanuRajasekhar గారు, ఓకే ఓకే ఓకే. అప్పటి నుంచి కాదు కాదు కాదు, డిసెంబర్ 31/12/2014 చెప్పారు. అంటే డిసెంబర్ 31, 2014 నుంచి ఇలా జరుగుతున్నాయి. అప్పుడు టీడీపీ హయాంలో ఉంది కదని మీరు అంటున్నారు. ఓకే. రెండు, ఇది సిఐడి జప్తులో ఉన్నమాట వాస్తవమా కాదా ముందు చెప్పండి.
సిఐడి జప్తులో ఉన్న సైట్ ఇది కాదండి. సిఐడి జప్తులో ఉంటే అసలు ఎందుకు కొంటారో చెప్పండి ఎవరైనా.
మరి ఏపీసీఐడి చెప్తుంది, ఏపీసీఐడి ఇది జప్తులో ఉన్న భూమిని
చాలా స్పష్టంగా అడుగుతున్నారు సార్, సిఐడి జప్తులో ఉంటే
లేదు సార్?
కొనుగోలు చేశారని
అసలు ఎలా కొంటారు?
ఏపీసీ చెప్పిన మాటలు
కొనేటువంటి ప్రశ్నే
ఏపీసీఐడిఏ
కాదంటే ఎలా సార్?
లేదు
ఏసీబీలో ఉన్న సెక్షన్ల ప్రకారం ఇప్పుడు కేసు నమోదు చేసింది.
సార్. ఇప్పుడు వాళ్ళు
ఏపీ
ఇది జప్తులో ఉన్న భూమిని ప్రూఫ్
అక్రమ కేసు
భూములేవి, అటాచ్మెంట్ అయిన
చూపిస్తోంది.
పెట్టాలనుకున్నప్పుడు ఎన్ని సెక్షన్లన్నా పెడతారు సార్, ఎన్ని సెక్షన్లన్నా పెడతాడు, ఎన్ని రూల్స్ అన్నా మారుతారు.
భూములే
అధికారుల్ని బెదిరించైనా సరే వాళ్ళతోటి రాయించుకుంటారు, వాళ్ళతోటి మరి మా మీద కేసులు మరి ఉన్నారు అని కన్ఫర్మ్ చేపిస్తారు.
సార్. అధికారులు బెదిరించి ఎవరు
వాళ్ళతో చిన్న
అంటే నా బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, KakumanuRajasekhar గారు, నా బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, ఇది సిఐడి
అడుగుతారు
వాళ్ళ సాక్ష్యంగా పెట్టుకుంటారు సార్.
జప్తులో ఉంది అని క్లియర్ కట్గా సిఐడి వివరణ ఇస్తోంది, దానికి సంబంధించిన పత్రాలు చూపిస్తోంది. సిఐడిఏ ఏసీబీలో ఉన్న సెక్షన్ల పరంగా కేసులు నమోదు చేసింది, రాజీవ్ వెంకటేశ్వరరావును అరెస్ట్ చేశారు, అదొక అంశం. మూడోది, జోగి రమేష్ ఆయన చిన్నపిల్లోడు కాదు, ఆయన సీనియర్ పొలిటీషియను, మీ క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన వ్యక్తి.
సార్ కనీసం నోటీస్ ఇచ్చారా సార్? నోటీస్ ఇచ్చారు సార్?
ఆయనకి సిఐడి జప్తులో ఉన్న ఈ భూమి ఇదని తెలీదా?
సార్ ఒక్కటి సార్, ఇప్పుడు లీగల్ ప్రొసీజరల్ కోడ్ ప్రకారం ఏదైనా జరిగిందా చెప్పానండి. లీగల్ ప్రొసీజర్ ఏదైనా జరిగితే చెప్పానండి. లీగల్ గా అసలు నోటీస్ ఇచ్చారండి?
సార్ ఒక్క మాట సార్. సార్ సతీష్
కనీసం అతని విచారణకి నోటీస్ ఇచ్చారండి?
గారు
తెల్లవారుజామున వెళ్ళి అరెస్ట్ చేసి
సార్
ఓకే,
తీసుకొచ్చేసి కేసు బనాయించి పైగా కోర్టులో పెట్టేయటం
2018లో సెక్షన్ 7 సెక్షన్ 2 of land grabbing case 4 ప్రకారం ఆ రోజు
అంటే లీగల్గా
అది ఎంతవరకు కరెక్ట్ అండి?
తీసుకున్న కేసు.
అది
వెళ్తే ఓకేనా మీకు?
లీగల్ గా పోవాలనే చట్టంలో మేము ఎదుర్కొంటాం సార్.
సతీష్ గారు ఒక మాట,
ఓకే,
ఇందులో మా తప్పు లేదు అని నిరూపించుకుంటాం.
సతీష్ గారు ఒక మాట,
రైట్.
కోర్టుల్లో మేము పోరాటం చేస్తాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కూడా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా
సతీష్ గారు ఒక మాట,
శ్రీనివాస్ చౌదరి
ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భయపడేటువంటి ప్రశ్నే లేదని గుర్తుపెట్టుకోవాలని
గారు,
సతీష్ గారు ఒక మాట
చెప్తాం
లీగల్ ప్రొసీజర్ అనుసరాచార్య గారు 2018లో మీరు అధికారంలో ఉన్నప్పుడే ఈ కేసును సిబిసిఐడి నమోదు చేస్తున్న అంశాన్ని శ్రీనివాస్ చౌదరి గారు తెర ముందుకు తెస్తున్నారు.
నమోదైన కేసు కదా, సమాధానం మీ దగ్గర.
అలాగే రెవెన్యూ అధికారులు దేదీప్య రమేష్ను కూడా ఈరోజు అరెస్ట్ చూపించే అవకాశం ఉందంటున్నారు. అంటే ఇది రోజు రోజుకి పెరుగుతోంది, పెద్దదవుతోంది.
సార్.
మీరు కూడా ఈరోజు రాజీవ్ బెయిల్ కోసం పిటిషన్ వేశారు మీరు.
సతీష్ గారు సార్, ఇప్పుడు ఇక్కడ విచిత్రం ఏంటంటే అగ్రిగోల్డ్ బాధితుల గురించి వీళ్ళు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. అసలు ఆ బాధితులు వాళ్ళ ఆ విధంగా నష్టపోవడానికి, ఇబ్బంది పడడానికి వీళ్ళు అధికారులు తెలుగుదేశం పార్టీ కారణం సార్.
రమేష్ గారు
అసలు ఆ విషయాన్ని వాళ్ళు ఏదో మా మీద రుద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము వచ్చాక అంతో ఇంతో వాళ్ళకి సహాయం చేసేటువంటి ప్రయత్నం మేము చేసాం సార్, మేము చేసాం. తర్వాత ఇప్పుడు కేసులు అంటా ఉన్నారు. అవి ఖచ్చితంగా కోర్టులో మేము తేల్చుకుంటాం సార్, మేము సిద్ధంగా ఉన్నాం.
సార్ ఎఫ్ఐఆర్ నెంబర్తో సార్ వెళ్తుంది 2018లో.
ఎక్కడ తప్పు జరగలేదు అనేటువంటిది మా దగ్గర ఉండే సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి. వాళ్ళు కేవలం ఏంటంటే అధికారులు ఉన్నారు కాబట్టి ఎన్ని ఎలిమీలు సృష్టిస్తారు, ఎన్ని కేసులైనా బనాయిస్తారు, ఎన్ని రికార్డులైనా క్రియేట్ చేస్తారు.
సార్ మీ ప్రభుత్వం పెట్టింది సార్ కేసు అది, వైఎస్ఆర్సీ ప్రభుత్వం పెట్టిన కేసు అది.
వాళ్ళు ఎన్ని చేసుకున్నా కూడా న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉంది సార్. మేము న్యాయస్థానంలో ఫైట్ చేస్తాము. కాబట్టి ఇవే కాదు, వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భయపడేటువంటి ప్రశ్నే లేదు. వాటన్నిటిని కూడా ఎదుర్కోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, right
చాలా సంతోషం. మరి Raghurama గారు ఎమ్మెల్సీ గారు ఎందుకు
వాళ్ళు ఒకటి సార్,
right
ఇన్స్పెక్టర్ల మీద సీఎల్ మీద ఎగిరారు?
వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా, వాళ్ళ హామీలు నెరవేర్చే విషయాన్ని మర్చిపోయి కేసులు పెట్టడం, తప్పుడు కేసులు పెట్టడం, అక్రమంగా మడ్డలు చేయడం, మానవాళాలు చేయడం, మరి ఈ విధమైనటువంటి దాడులు చేయడం, ఈ విధ కార్యక్రమాలు ఉన్నారు.
ఏ రాజ్యాంగం ఇది? వైఎస్ఆర్సీపీ రాజ్యాంగమేనా? మరి రఘురామ గారు ఎమ్మెల్సీ గారు ఉన్నారు, అరెస్ట్ చేసిపోతుంటే హాస్పిటల్ మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేశారని సిబిసిఐ అధికారుల మీద సీఎల్ మీద కేసులు వేశారు కదా. నన్ను అరెస్ట్ చేసే అధికారుల్ని గవర్నర్ బెదిరించారు కదా పోలీస్
ఇచ్చిన హామీలు
right
అధికారుల్ని.
నెరవేర్చేటువంటి దిశగా వాళ్ళు ఎక్కడ పనిచేస్తా
right
ఇదేమి రాజ్యాంగం?
ఉన్నారు?
వైసీపీ రాజ్యాంగమా?
right
చెప్పండి మీరే.
కాబట్టి చట్ట ప్రకారం మేము తెలుసుకుంటాము.
right right right
ఈ విషయాన్ని మేము కూడా వదిలిపెట్టే ప్రశ్న లేదు.
right right.
Legal గా ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు మేము వెళ్తాము.
Okay okay, thank you KakumanuRajasekhar గారు, thank you శ్రీనివాస్ చౌదరి గారు.
మా తప్పు లేదని నిరూపించుకుంటాం.
మనం చూస్తున్న